ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదే నమ శ్రీ దుర్గా మరీశ్వరమ ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధర్మం ఇదం జగత్ అన్నాడు డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము ఆర్టీసీ బస్సు ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేము పాల బిల్లు కరెంటు బిల్లు రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్ ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్ ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడపడి ఆఖరికి భార్యను పెళ్లి కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది కట్నాలు తీసుకుంటున్నారా మరి కదా మరి ఉదాహరణ భార్యల పాపం వాళ్ళకేదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు కట్నాలు తీసుకుంటున్నారు కాబట్టి అడుగునా అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ కూడా ఉంది కట్నం తీసుకున్నప్పుడు కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి వింటారా ఇంట్లో పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా ఓల్డేజ్ హోమ్ లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసే సెంటర్మెంట్ వాళ్ళ ఎక్కువ మంది సో దీన్ని బట్టి మనకి ఏం కావాలండి ధనం కావాలి ధనం కావాలంటే అదృష్టం పట్టాలి అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్ గా ఉండాలి బుద్ధి కర్మ అనుసారి పొర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది అదొక నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు విధానంలో లక్ష్మీదేవి మనకి చర్మం బట్టే ఇస్తుంది కానీ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు కుచేను ఎలాగా అతని గర్భ దరిద్రుడు రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి వాడు రాధాదేవికి శాపం పెట్టడం మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లేలా ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి మన మనుషులను ఉద్ధరించాలని లేకపోతే మన బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికే వాళ్ళే కాదు ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు గోలోకంలోనే మనం గోలోకం వెళ్ళలేం కృష్ణ పరమాత్మను చూడలేం అలాగే రాధమ్మతో మనం చూడలేం మన జా అసలు అది లైఫ్ లో జరిగే పని కాదు అటువంటి పరమాత్మ కరుణామయ్యేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి రాముడి రూపంలో కృష్ణుడి రూపంలో మన భూమి మీదకి వస్తే హాయిగా మన భూమి మీద కాలు పెట్టారు మనతో జీవించారు మనం గర్వపడకుండా రాముడి మనిషి చేరండి కృష్ణుడు మనిషి చేరండి రాముడి దేవుడే కృష్ణుడి దేవుడే బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు శాశ్వతంగా ఏడు తరాలు కాదు వాళ్ళు కఠిన దరిద్రులై రాముణ్ణి కృష్ణుడిని ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగట మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం ఎవరి బయట వచ్చి భర్తను తిడితే భారీ ఊరుకుంటున్నామో ఎట్టి పరిస్థితులు ఎవరు కాబట్టి మీరు రాముడి మనిషి అనొచ్చు విష్ణుని మనిషి అనొచ్చు రాముని దేవుడు కాదు సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాల తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి పని చేయకుండా సోహాల్లో కొడుకొని పని చేయకుండా దొప్పటి కప్పుకొని కొడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది రెండో రకం ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా మొక్క ఛాదస్థాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళినప్పు మీరు ప్రపంచంలో ఏ పందులు తీసుకోండి ఏ సిద్ధాంతనైనా తీసుకోండి ఒక్క నన్ను తప్ప మరి పాజిటివ్ చెప్తాం చదవండి అమ్మా చేయండి అని ఎవడైనా సరే చూడండి నెగిటివ్ ఇప్పుడు ఈ రోజు చేయకూడదు అమావాస్య అసలు చేయకూడదు వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజు వాడు ఆపుదాడేమో చూడండి మీకు వాడేమో మీకు అందరికీ అమావాస్య పరికరాదు బయటకు వెళ్ళకూడదు అంటాడు మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు ఇంటర్వ్యూ పెడతాం పెడితే పందులు గారు తన కొడుకుని పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది మీరు అసలు వెళ్ళకూడదు అంటారు గుళ్ళో గర్భగుడల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి వన్ ఇయర్ మైల్ ఎదురులేదు అంటే బ్రాహ్మణకి మైలు లేదంటారు ఇది బ్రాహ్మణు ఒకరి అగ్రి బ్రాహ్మణులు ముట్టుకుంటే కాదు సూత్రులు ముట్టుకుంటే కాలుతుంద్రా ఇలాంటి నాన్ సెన్స్ అన్ని నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో నెగిటివిటీ ఉన్న జ్యోతిష్ కుందరూ తిరిగితే గర్భ తరి అయిపోతారు ఏడు జన్మల వరకు వాళ్ళ వీడియోలు కూడా గర్భ తరి అయిపోతారు నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కప్పు వస్తుంది అనుకోండి బెంట కప్పు ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది అదే నెగిటివ్ ఎనర్జీ ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ కాబట్టి ఈ రకంగా మనకి మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి తెల్ల పావురాయిని పనికి రాదు అవి రాకూడదు అని చెప్తున్నారు కదా తెల్ల పావురాయిదా అలాగే ఈ పిచ్చుకలు పక్షులు నేచర్ లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోడల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గంగలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయి అనుకోండి ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద మన ఇంటి ముందు చెట్టు మీద ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం రెండవది తేనెటీగలు అంటే చిన్నట తేనెటీగలు కనుక మనకి పెట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం తర్వాత ఇక మూడవది ఏంటంటే మనం సూర్యోదయానికంటే కూడా ముందే నిద్ర లేవాలి ఎవరో వచ్చి అలారం పెట్టుకొని ఎవరో వచ్చి లేకపోతే కాదు మనంతగా మనకే మెరుగు రావాలి బ్రహ్మ ముహూర్తం మెరుగు రావాలి ముహూర్తం వచ్చిన తర్వాత యూట్యూబ్లు మనం ఇది చేస్తున్న వాట్సాప్లు పట్టుకొని గుడ్ మార్నింగ్ ఓ బాగా అంటూ మనం తెలిసిన వాళ్ళకి మనం వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉంటాం ముసలి ముసలిం అయిపోయిన తర్వాత ఏమవుతుందండి ఇంకెవరో ఉంటారు కాబట్టి ఓం నమో శివా ఓం నమో నారాయణ పెడతాం అదే వయసులో ఉన్నవాళ్ళు అంతా ఏం చేస్తున్నారండి ఫస్ట్ ఫోన్ కాల్ ఫస్ట్ లేకపోతే ఫస్ట్ వాట్సాప్లు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ కి బాయ్ ఫ్రెండ్స్ కి గర్ల్ ఫ్రెండ్స్ కి వీళ్ళకి పెట్టుకుంటారు వీళ్ళకి మామూలు మనుషులయ్యా రాధాకృష్ణులను పెట్టుకోండి రాధాకృష్ణ స్మరణ చేయండి బాబానామి కేవలం స్మరణ చేయండి మీకు మహాలక్ష్మి వస్తుంది ఎవరైతే వాట్సాప్ లో లేవగానే మానవులకి వాట్సాప్లో గురువులకు కాకుండా లవర్స్ కి ఎవరైతే పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు వచ్చేస్తాయి వాళ్ళు మానవులు మనుషులు కాబట్టి గురువు మనిషి కాదు గురువు అంటే వివేకానందుడు ప్రభాతరంజన్ ఆనంద భక్తి గారు ఆనంద మార్గ స్థాపించిన అలాగే ఆ రామకృష్ణ బ్రహ్మహంస రమణ మహర్షులు వీళ్ళ ప్రవచనాలు విన అలాగే యూట్యూబ్ లో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలు కనుక వింటే లక్ష్మీదేవి దూరంగా తారిపోద్ది అనమాట ఏం ధరలు వద్దురా దీపం దేవుడే తిరగబెట్టాలా దేవుడే నీ తిరిగి పెట్టకూడదా వాస్తు మో సమయంలో మోపుల్లో కూడా పెట్టకూడదా ఇలాంటి చెత్తా అంటే లక్ష్మీదేవి ఎగిరిపోద్ది ఇంటర్వ్యూలో మేము ఈ అడగం అక్కడికి వెళ్ళాలి టోల్ తీసేస్తే క్వశ్చన్స్ అడుగుతాం చెప్పరా చెంపు పడితే జీరో తలాబ్ తెర్మస్ ఈ ఏమో అలగలగా నేర్పిస్తాడు మీకేమో చాలా స్థలాలు నేర్పిస్తారు కాబట్టి బీ కేర్ఫుల్ అలాగే పాలమ్మేటటువంటి వాడు మనకి చక్కగా ఎదురొచ్చిన మనకి శవము కనబడినా అలాగే తెల్ల ఉబ్బిట్ట మనకి కనబడినా మన ఇంట్లోకి వచ్చిన ఇవన్నీ కూడా మహాలక్ష్మి సంకేతాలు మొదట ఒక చక్కగా కుంకుమ పెట్టుకొని చెప్ప పుణ్య లాగా వచ్చినా సరే వాళ్ళు మన ఇంటికి వచ్చిన మన మహాలక్ష్మి తల్లి త్వరలో వస్తున్నారు ఇలా మహాలక్ష్మీదేవి రావాలి అంటే నిత్యము దైవతార్చన ఇంట్లో చేయాలి ప్రతిరోజు కూడా దీపారాధన చేయాలి చేయకుండా మీరు దీపారాధన నూనైపోతుంది అని చెప్పేసి ఎలక్ట్రిక్ బల్బులు వెలిగిస్తున్నారు క్రిస్టియన్స్ వెలిగిస్తున్నారు లక్ష్మీదేవి ఉండదండి తెలలో నువ్వుల నూనెతో చేసినప్పుడు మాత్రమే మహాలక్ష్మి ఉంటుంది అన్నమాట అలాగే పుష్పాలు పువ్వులు పెట్టాలి పత్రం పుష్పం ఫలంతో నైవేద్య లోపల మనం వండి మొక్క పెట్టచ్చు అసలు మెయిన్ గా చాదస్తం ఉన్న చోట లక్ష్మీ తల్లి ఉండదు ఎవరైతే మూఢ నమ్మకాలు మూడ చాదస్తాలు పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది అంతేగాని ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు మీరు దుమ్ము దులుపుతున్నారు ఇల్లంతా దుమ్ము దులుపుతారు మరి నీ మనసులో ఉన్న దుమ్ము దులపాలి కదమ్మా నీ మనసులో ఈర్ష అసూయ రాగద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా అందువల్ల ఎవరైతే మనకి మీ వ్యక్తిగత జాతకాలు ఈ లక్ష్మీదేవి సంకేతాలతో మీ ద్వాదశ దోశ ద్వాదశ జ్యోతి రాశుల వారికి కూడా ఏ విధంగా జరగబోతోంది అనేది నేను చెప్తాను జ్యోతిషానికి అన్వయించి అయితే మీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ జ్యోతిష్యాలను చెప్తున్నాం కాబట్టి మీరు ఎవరికైనా మీ పర్సనల్ చార్ట్ ఉంటేనే తెలిస్తేనే మీకు లక్ష్మి వస్తుందా పోతుందా దగ్గర పట్టుకోబోతుందా పట్టుకోవట్లేదా ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా ఇవన్నీ చెప్పగలుగుతాం నా సార్ రిపోర్ట్స్ తో లైవ్ రిపోర్ట్స్ బట్టి చూసి చెప్తాం అమెరికాలో మన కట్టుబాటు సాధిస్తూ నార్త్ షార్చ్ఛం అందువలన అక్కడ మీరు వాట్సాప్ లో పెడితే మేము ఆంకర్షాలతో చెప్తాం కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేదు మేము డౌట్స్ క్లియర్ చేస్తాం సరిగా ఒరిజినల్ గా ఎక్సర్సైజ్ గా ఇవన్నీ వస్తాయి కాబట్టి జాతరగా మీరు మనం సంపాదించవచ్చు ఇప్పుడు ద్వాదశ రోజు రాష్ట్రాల వారికి జ్యోతిష్ పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క సంకేతాలతో లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుంది మనకి ఆశీర్వదిస్తున్నా ఈ వీడియోలు చెప్పుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా అదృష్ట లక్ష్మి పట్టబోతోంది అయితే వీరికి అందరికీ కూడా కొన్ని రోజుల క్రితము వీళ్ళందరూ కూడా ఊర్లు వెళ్ళారు ఇప్పుడు రాబోయేటువంటి సంక్రాంతి కూడా వెళ్తారు అక్కడ మీకు మహాలక్ష్మి తల్లి యొక్క కరుణ కటాక్షం దొరుకుతుంది ఏ విధంగా అంటే మీ గంగిరెత్తులు వచ్చిన ఆ ఈ యొక్క హరిదాసులు వీళ్ళంతా కూడా దారం కోసం పట్టడానికి వచ్చిన అలాగే పక్షులన్నీ కూడా కిలకిల రావాలు మీరు విన్నా మీ ఇంటికి ఉండే చోటకి అది సిటీ అయినా సరే పల్లెటూరులోకి మీకు పక్షులు ఇవన్నీ రావడం ద్వారా కూడా మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం మీ మీద పడుతుంది అని అర్థం అనమాట కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారికి జాతకం ఎలా ఉన్నది అంటే మనకి గురు ధనుషు ఈ యొక్క మిథున రాశిలో జన్మరాశిలో ఉండడం కారణంగా మనకి ఈ యొక్క అదృష్టము అనేటటువంటిది ఇంకా పట్టాల్సిన సమయం ఉంది అయితే ఆదాయాలు గత సంవత్సరం కంటే కూడా ఇంతకు ముందు కంటే కూడా బాగా పెరగడం అనేటటువంటిది జరిగింది మిథున రాశి వారి యొక్క సోదరులు గానీ మీ యొక్క పొత్తింటి వాళ్ళందరూ కూడా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ మిథున రాశి వారికి మనము అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా అవుతున్నాయి గృహ నిర్మాణాలు అవన్నీ కూడా చేస్తున్నారు మీ భర్త యొక్క ఫ్రెండ్స్ తో కలిసి మీరు ఇళ్ళు కొని పార్ట్నర్షిప్ గా కొని ఇళ్ళు కట్టుకోవడం చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి అయితే ఫ్యూచర్ లో అటువంటి చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా గొడవలు పడడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి అయితే మంచి వాళ్ళతో స్నేహము లేకుండా చెడ్డ వాళ్ళతో స్నేహం చేసేటటువంటి విధంగా కొంతమంది మిథున రాశి వాళ్ళు అట్రాక్ట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది మీ యొక్క విజ్ఞతను బట్టి మీ యొక్క గురుబలాన్ని బట్టి మీరు చెడ్డ వాళ్ళతో తిరగకుండా వాళ్ళతో అటాచ్ అయ్యి ఉండడం అనేటటువంటి జరుగుతుంది అయితే జ్యోతిషము ఈ యొక్క అఖంట్ సైన్సెస్ మిస్టిక్ మంత్ర మంత్రశాస్త్రము వీటి మీద ఆసక్తి గతకాలంలో ఉండేది ఇప్పుడు మిథున రాశి వాళ్ళకి కొంచెం అది తగ్గిపోతుంది అయితే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మీరందరికీ కూడా మంత్రశాస్త్రాన్ని మక్కువ అనేటటువంటిది పెరుగుతుంది ఆదాయాలు కూడా బాగా పెరుగుతాయి కాబట్టి మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం రాబోతుంది అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క వ్యాపారాలు మనకి ఇంకా కౌలు వ్యాపారం ఐస్ ఆ ఇలాంటివన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాదేవి లాభాలనిస్తాయి హాస్టల్స్ ఈ యొక్క ఫుడ్ హోటల్ ఇలాంటి ఇవన్నీ కూడా మంచిగా లాభాలు ఇస్తాయి అందుకే గతంలో మనం హాస్టల్స్ పెట్టి మానేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు హాస్టల్ మళ్ళీ పెట్టడం కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనకి ఈ యొక్క మిథున రాశి వారికి అందరు కూడా గురు జపం చేసుకోవాలా గురు స్తోత్రు కిలో పావు సరగర్ని పసుపు రంగు ఇచ్చి పేద బ్రాహ్మణకి గురువారం ఏడు గంటలు ఆరు గంటలకి దానం చేసుకోవాలా అలాగే అలాగే దశమహాంశంలో ఉండేటువంటి తారా కూడా గారి మొహాన్ని మీ ఎండలో చేసుకోవడము మంత్రజపం చేసుకోవడము పేదలకి కళాకులకి సాధువులకి దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి అందరికీ కూడా మహాలక్ష్మిదేవి ఏడు తరాల పాటు మీకు శాశ్వతమైనటువంటి ఐశ్వర్యాన్ని కల్పిస్తుంది శుభస్థు